జీవులకు భగవంతుడు పెట్టి ఉంటాడు. చీమ కాడికెళ్ళి కడుపు పెడుతున్నాడు కష్టపడితే కాదా? మనం నిరాశగా బతకద్దు జీవితంలో. మన ప్రాప్తంలో ఏది వచ్చినా ఏది వచ్చినా దాన్ని కష్టంతో కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనేది మనకు కావాలి. అది ఒక్కటి నేర్చుకోవాలా. నీ నీ అన్ని దేవతలు నీ తట్టు ఉన్నట్లే బాధనే పడద్దు. నాకు అది ఇయ్యలే, దేవుడికి ఎవడి మీద కోపం లేదు. అందరికీ మూతిచ్చిన దోషంకు మేత ఆయననే పెడుతుండు. ఇన్ని జీవులకు మనం ఏమైనా చేస్తున్నామా? ఏనుగు రోజు ఒక ఒక ఎకరం పైరు తింటది, దానికి కావాల్సినంత మండలు రోజు రోజు దొరుకుతున్నాయి. ఎవడు పెట్టించిండు? అది
మరి కొన్ని వేల ఏనుగులున్నా దొరుకుతున్నది
దొరుకుతున్నది, ఎన్ని ఉన్నది తింటున్నది. ఏ ప్రాణి రాత్రి అయితే అన్ని తిని పంటున్నాయి, ఒకటన్నా ఒరుతుంది. పిల్లగాడికి పాలియకు తెల్లందాక ఎంత ఒరుతాడు? ఈకలు బొబ్బలు పెట్టాడు వాడు కదా. అంటే ఏడ్తలేడంటే వాడు పాలు దిగిండు అన్నట్టే కదా అర్థం, వాడి కడుపులో ఏదో పడ్డది అన్నట్టే కదా. అట్లాంటి ప్రాణులన్నీ రాత్రి మన అల్లరి చేస్తే ఎవరుతూనే ఆకలి ఉంటే ఏ ప్రాణి ఆగది. అంటే అన్ని జీవులు అంత ప్రశాంతంగా ఉంటున్నాయి ఆ సర్వేశ్వరుడు అనుగ్రహం వలన. మనకు ఎప్పుడు చూసినా ఏదో ఒక నిరాశ, నాకు దేవుడు అది ఇయ్యలే ఇది ఇయ్యలే అన్ని ఇచ్చిండు, ఏం తక్కలేదు, మనం ఆలోచిస్తలేము. ఎన్నా ఆయన రుణం ఎప్పటికీ తీరిపోయింది. భగవంతుడు ఎన్ని మనకు ఆయన శాశ్వతమైన మన రుణపడి ఉంటాం. భగవంతుడు మన కన్నిచ్చిన దానికి కంటికి రెప్పనిచ్చిండు. కంట్ల తుక్కు పడేది మన కన్నుకు తెలియదు కానీ ఆ రెప్ప చక్కన మూసుకుంటుంది. ఈ గచ్చి కొట్టినప్పుడు నువ్వు చూడు, రేపు వీడికి బాధ అవుతుందని. ఎంత నియతితో సృష్టి చేసిండు భగవంతుని అవయవాలని. నీకు ఎన్ని లక్షలు ఇస్తావు ఒక ఆర్టుకు twenty four hours lub dub lub dub ఇప్పుడు డమ్మరకం వాయిస్తూ నడుస్తూ ఉంటుంది.
ఆగకుండా
దానికి ఏం కడుతున్నావు, ఎంత ఫీజు ఇస్తావు నువ్వు? శ్వాస రోజు ఒక ఆరోగ్యం మంచిగా లేకపోతే కరోనా టైంలో రోజుకు కోటి రూపాయలు పెట్టిన వాళ్ళు ఉన్నారు ఆక్సిజన్తో.
ఆక్సిజన్ కోసం
నేచురల్గా భగవంతుడు నీకు గాలిని ఇచ్చిండు, ఆయనకి ఏమైనా టెక్స్ కడుతున్నావా? మనకు టైంకు అరనిచ్చి ఆకలిని ముట్టిస్తున్నాడు.
రూపాయి కడతలే
రోజు రోజు అన్నం తింటే అరుగుతున్నది. పొద్దుగల రాత్రికి పండుకుంటే తెలవుతున్న మబ్బున నీకు నీకు ఏది గుర్తుండదు. మబ్బున కనెక్షన్ అయితేనే పొద్దుగాల మనకు తెల తెలవాలి కానీ ఏమైనా పైసలు కట్టినామా? మబ్బున తేలవుతుంది. మళ్ళా రాత్రికి పండుకుంటున్నావా, నిద్ర వస్తుంది ఎంత హాయిగా. మళ్ళా ఆ నిద్రకి ఏమైనా కడుతున్నావా? నిద్ర లేకపోతే మానవ జీవితం ఎట్లా బతమా? ఇవన్నీ ఎవరు చేసిర్రు? సృష్టికర్త పరమాత్ముడు. మనం పుట్టినాడు అన్ని చెడు, ఏది బాధపడేది లేదు. ప్రశాంతంగా బతకడాన్ని నేర్చుకోవాలా ఫస్ట్, సుఖపడాలా.
అట్లా
సుఖం అంటే మనశ్శాంతే సుఖం అవ్వ. ఆస్తులు ఉంటే ఎన్నడు సుఖం, వాళ్ళకి అది ఉన్నది వీళ్ళకి మనం అసలే అనుకోవద్దు. ఆయన కోటీశ్వరుడు, ఆయనకు రోజు గోలేసుకుంటే తింటుండు, గోలేసుకుంటే అంటుండు. నువ్వు ఎట్లా కింద వన్నా మనకు చక్కగా నిద్ర వస్తుంది. నిద్ర కావాలా కోట్లు కావాలా?
నిద్ర కాల.
ఆయనకు పెద్దది సక్కర ఫ్యాక్టరీ ఉన్నది, షుగర్ రోగం పాడైంది.
ఆ ని ఆ నిద్రకు కూడా గోలేసుకుంటారు వాళ్ళు.
రాత్రి పొద్దుగాల తిని ఇగో పొద్దుగాల గోలేసుకుంటే తింటుండు, పొద్దుకి గోలేసుకుంటే అంటుండు.
అదే అదే
లేకపోతే గోలేసుకోకపోతే ఆయనకు నిద్ర రాదు. అంటే సుఖం ఉన్నదా?
లేదు, ఆ నిద్రకు కూడా గోలైనబట్టే.
ఉన్నదా చెప్పు? సుఖం లేదు. చూడు జీవి.